నా పేరు పనబాక భూలక్ష్మి. ఈరోజు విజయవాడ కనకదుర్గమ్మ గుడికి బోర్డు మెంబర్గా నన్ను నియమించడం అనేది నిజంగా కూటమి ప్రభుత్వం యొక్క ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మరియు విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ బాబు గారికి కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాను. నాయుడుపేట సంబంధించి నెల్లూరు సూళ్లూరుపేట నియోజకవర్గానికి చెందినటువంటి నేను ఎంపీటీసీగా గెలిచి, మహిళా అధ్యక్షులుగా గెలిచి, ఈరోజు నెల్లూరు జిల్లా మహిళా అధ్యక్షులుగా నా పార్టీ నా యొక్క కష్టాన్ని గుర్తించి పార్టీ ఈరోజు నాకు ఈ అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు తెలియపరుస్తూ, ఈ యొక్క సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలు, నెల్లూరు ప్రజలు ఎప్పుడైనా కూడా అమ్మవారి దర్శనం కోసం వాళ్ళ యొక్క ఫోన్ ద్వారా నాకు తెలియపరిచినా కూడా ఎల్లవేళలా ఆ తల్లి ఆశీర్వాదాన్ని అందించేదానికి ఎల్లప్పుడూ కూడా మేము దగ్గరుండి ఆ యొక్క దర్శనాన్ని కల్పించేదానికి కృషి చేస్తామని తెలియపరుస్తూ, సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలకు, నెల్లూరు ప్రజలకు ఆ విజయవాడ కనకదుర్గమ్మ ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పెద్దలందరూ కూడా నన్ను ఎంతో బ్లెస్ చేసి ఈ స్థాయికి తీసుకొచ్చారు. ఈ యొక్క పదవి రావడానికి కూడా ఎంతో కృషి చేశారు. అలాగే సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఇంక నుంచి సూళ్లూరుపేట నియోజకవర్గ బిడ్డగా వారి యొక్క కష్టాల్లో తోడుంటూ నాకు ఇంత అవకాశం కల్పించడానికి సూళ్లూరుపేట, నాయుడుపేట ప్రజల యొక్క ఆశీర్వాదంగా భావిస్తూ వాళ్ళకి ఎల్లప్పుడూ కూడా అండగా ఉంటారని కూడా తెలియపరుస్తున్నాను.